అందరికీ నమస్తే. పెద్దతండ వై సర్పంచ్ని. మేము నిన్న మీటింగ్లో నిన్న ఒక మహిళా భవనం
చేసి
తీర్మానం చేసుకున్నాము. ఒకటి అంగన్వాడీ తీర్మానం చేసుకున్నాము. ఒకటి కొత్త తండ బోరు అది పెట్టుకున్నాము. అవి చిల్లర చిల్లర పనులు, డ్రైనేజీ, పైప్ లైన్ అవి మాట్లాడుకున్నాం.
ఇప్పుడు మీరు ప్రథమంగా నిన్న మీటింగ్ పెట్టుకున్నారు కదా, మీటింగ్లో ఏ అంశాలు అంటే మీరు ఇప్పుడు వాటర్ ఉందా మీ దగ్గర?
వాటర్ ఉంది, తాగునీరు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
తాగునీరు, రవాణా సౌకర్యం ఉందా?
కానీ జర డ్రైనేజీ ఖరాబ్ ఉన్నాయి. అవి
డ్రైనేజీ ఎన్ని వార్డులు ఇవి?
6
6 వార్డులు. 6 వార్డులలో సీసీ రోడ్లు ఉన్నాయా?
6 వార్డుల సీసీ రోడ్డు లేవు, రెండు వార్డులు లేవు.
2 వార్డులకు ఉన్నాయి. మరి నిన్న ఫస్ట్ మీరు దేని మీద సంతకం పెడుతున్నారు? ఏ పని మీద పెడుతున్నారు? ఏ పని చేయాలనుకున్నారు?
మేము ఫస్ట్ మహిళా సంఘాల
భవన్
భవన కొరకు సంతకాలు పెట్టినాం.
మహిళా సంఘాల కోసం మీరు పెట్టిండ్రు. అంటే ఈ భవనం లేదా ఇంతకుముందు?
తర్వాత లేదు,
లేదు. ఎన్ని సంఘాలు ఉంటాయి ఇక్కడ?
18 సంఘాలు
18 సంఘాలు. అలా వివో ఉన్నదా?
ఉన్నాయి.
ఉన్నదా? ఇంకా దీని తర్వాత ఏం పెడతారు?
తర్వాత
లైట్లు ఉన్నాయా? స్ట్రీట్ లైట్లు?
స్ట్రీట్ లైట్లు సార్ అవి మాకు కాంట్రాక్టర్ ఇచ్చారట, కొన్ని పోయినాయి. అవి వల్ల అడిగితే కాంట్రాక్టర్కి ఎక్క అంటారు. ఇక అది మాది ఎవరికో నేను ఇప్పుడు ఇంకా తెలుసుకోలేదు, తెలుసుకొని చెప్పాను.
ఇప్పుడు ఇంకా ఇక్కడికి బస్సు వస్తుందా?
బస్సు రాదు మరి
బస్సు రాదు. అంటే బస్సు మీ పిల్లలు ఎక్కడ పోతారు?
జనగాం పోతుంది,
నేను ఎట్లా స్కూల్ బస్, ప్రైవేట్ స్కూలా?
స్కూల్ బస్ వస్తాయి.
ప్రైవేట్ స్కూల్ వస్తుంది బస్సు
ప్రైవేట్ స్కూల్ బస్సులు వస్తాయి, గవర్నమెంటే రావు.
రావు,
మరి ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయా?
లేవు. లేకనే మళ్ళీ దాన్ని కూడా ఒకటి తీర్మానం ఇచ్చినాం, అది కూడా ప్రపోజల్ పంపినాం.
ఇప్పుడు మీరు ప్రథమంగా పెట్టింది ఏంటంటే మహిళా సంఘ భవనాల కోసం పెట్టిండ్రు. అది మరి పై అధికారులకు మీ కార్యదర్శి వాళ్ళకి చెప్పిండ్రా?
చెప్పినాం చెప్పినాం, తీర్మానం రాసుకున్నాడు సార్లకి ఇస్తా అని తీసుకుని పోయాడు.
ఏమన్నారు? ఓకే.
మళ్ళీ ఒక 10 కిలోమీటర్ల
5 కిలోమీటర్లు ఉంటుంది సార్. ఇక అటు పోవాలంటే మా అనంతపురం మీదకి రావాలి.
మల్కపేట హనుమంతపూర్ సార్. ఇప్పుడు దీనికి లింక్ ఒకటే సార్, వస్తే ఇట్లా.
అందరికీ నమస్కారం. నా పేరు అనిత. నేను 4వ వార్డ్ మెంబర్ని.
మా ఊర్లో కొన్ని సమస్యలు ఉంటే మేము నిన్న మీటింగ్లో చర్చించుకున్నాం. అది మహిళా సంఘం భవనం లేదని ఒక తీర్మానం రాసాము. అంగన్వాడీ కేంద్రం లేదని ఒక తీర్మానం రాసి పంపించాము. అంగన్వాడీ స్కూల్ లేదు తండాలో, లైట్లు సరిగ్గా లేవు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, పెద్ద వర్షాలు పడితే రోడ్లు కూలిపోతున్నాయి, రాకపోకలు ఇబ్బంది అవుతుంది, బస్సులు రావట్లేదు తండాకి, జనగాంకి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇబ్బంది. ఈ ఉన్న స్కూల్ ఏమో వర్షం పడితే మొత్తం కారుతుంది, చిన్నపిల్లలు ఉన్నారు, ఈ యొక్క ప్రాబ్లం.
ఇంకా విలేజ్లో ఇంకా మీకు
కొత్త అన్న చెప్పాలా మనకు బోర్
వాటర్ ఎట్లా ఉన్నది? బోర్లు ఉన్నాయా?
బోర్లు ఉన్నాయి, వాటర్ వస్తున్నాయి. కొందరి ఇళ్ళల్లో పైప్ లీకేజ్ ఉంది, వాటర్ బాగా వేస్ట్ అయిపోతుంది. ఒకళ్ళకి వస్తే ఒకరికి రావట్లేదు వాళ్ళ ఆ లీకేజ్ వల్ల సరిగ్గా వాటర్.
ఇప్పుడు మీ 4 వార్డులో వాటర్ వస్తుందా?
వస్తుంది, ఇద్దరు ముగ్గురిది లీకేజ్ అవుతుంది, బాగా వాటర్ వేస్ట్ అయిపోతుంది.
ఇక్కడ మీకు అలా పనిచేసే అతను సఫాయి అతను ఉంటాడు, వాటర్ మ్యాన్ ఉంటాడా?
ఉంటాడు,
ఉన్నాడా?
ఉన్నారు. చెత్త క్లీన్ చేసుడు లేదు, రోడ్డు ఊడుస్తలేరు, చెత్త బండి రావట్లేదు, చెత్తలు ఎక్కడికక్కడే బాగా వేస్తున్నారు.
ఇప్పుడు గ్రామ పంచాయతీకి బండి ఇచ్చిండ్రా మీకు?
ఇచ్చిర్రు, కానీ వర్క్ చేసే వాళ్ళు రావట్లేదు.
మరి ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఒకసారి వర్క్ చేసే వాళ్ళని పిలిపించి మాట్లాడదాం అనుకున్నాము. మరి వాళ్ళు ఎందుకు రావట్లేదు ఏంటి అనేది ఒకసారి పిలిపించి అడిగి తర్వాత ఏంటనేది నిర్ణయం తీసుకుందామని అనుకున్నాం నిన్న.
లేవు సార్.
నిన్న చేసినటువంటి దానికి మీరు ఈ ప్రతిపాదన పెట్టిండ్రు. ప్రథమంగా మీరు సంతకం పెట్టింది ఏంటంటే ఏది?
మహిళా సంఘం భవనము, అంగన్వాడీ కేంద్రం.
మహిళా సంఘాలకు మహిళా సంఘాలు, అంగన్వాడీ కేంద్రం దీనికి. ఓకే.
కేశాపురం రిజర్వాయర్ నుంచి వస్తాయి సార్. రిజర్వాయర్ ఇక్కడ మన గుట్టై రెండు వాగులు వస్తాయి, మీద చెరువు ఉంది, చెరువు నుంచి వస్తాయి. ఈ వాగు ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి తెగిపోయి మాకు ఇబ్బంది అవుతుంది. మాకు మాత్రం వెంటనే ఇది కావాలి, బ్రిడ్జి
ఇప్పుడు దీన్ని మరమ్మతు కావాలా మీకు?
మరమ్మతు కావాలి. మాకు ఇబ్బంది అవుతుంది. అయ్యో గుట్టల పంట బోళ్ళ పంట రావాలి, జనగాం రావాలంటే మళ్ళీ రోడ్డు పక్క
అంటే ఇప్పుడు మీ తండాకు పోవాలంటే ఇప్పుడు ఇట్లకెళ్ళి రావాలి, ఒకటే రోడ్డు.
ఇట్లనే రోడ్, నేనే రోడ్, ఒకటే రోడ్, ఇది ఒకటే రోడ్
ఒకటే రోడ్లో ఎక్కువ శాతం మీకు దీనికి వల్ల ఇది రిపేర్ చేస్తే పోవడానికి ఆస్కారం ఉంటుంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఉంటుంది. లేకుంటే మాకు ఇబ్బంది అవుతుంది.
వర్షాకాలంలో అన్ని నీళ్ళు వెళ్ళిపోతాయి ఇటుకని.
అన్ని నీళ్ళే, అన్ని నీళ్ళే దీని మీద.
ఇంకా ఇంకే ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పు.
మాకైతే ఈ బ్రిడ్జి మాత్రం అర్జెంట్ కావాలి.
అంటే మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళారా, అధికారుల దృష్టికి?
ఇక అప్పుడు ఎవరు తీసుకోపోయారు మాకు తెలియదు. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మేము సర్పంచ్, మా మాజీ సర్పంచ్ కెరకాది, మాజీ సర్పంచ్ ఏం చేసాడో మాకు తెలియదు.
ఇప్పుడు
ఇప్పుడైతే తీసుకుపోతాం కదా. ఇప్పుడు మాకు మేము సర్పంచ్ అయ్యి ఇప్పుడు వారం రోజులే అవుతుంది కదా.
రైట్.
ఇప్పటి నుంచి మేము తీసుకుపోతాం.
మరి ఇప్పుడు దీన్ని రిపేర్ చేయించారా మరి మీరు ఎట్లా?
చేయించాలని తిప్పలు పడుతున్నాం సార్. చేయించాలని తిప్పలు పడుతున్నాం. మన ఎంపీ గారికి కూడా పెట్టించినాం. మీరు కూడా సహకరించండి.
ఎక్కువ వస్తుంది అట్లా.
మరి
ఏది జనగాం నానిపేట నుంచి.
ఇన్ని రోజులు ఎందుకు బాగా చేయలే? ఇన్ని రోజులు ఎందుకు బాగా చేయించుకోలే మీరు?
ఏదో మాకు చేతగా బాగా చేయలేదు. ఇప్పుడు చేద్దామని అనుకుంటున్నాం. దాని టైం రాదు కదా, చేద్దామంటే కాదు కదా.
ప్రభుత్వానికి చెప్పి చేయించుకుంటారు. ప్రభుత్వానికి చెప్పి చేయించుకుంటారు.
ప్రభుత్వాన్ని చెప్పి చేసుకుంటాం. మేము చేస్తే కాకపోయింది మా నుంచి.
మీది ఈ గ్రామమేనా?
అయ్యా తండా, పెద్ద తండా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వస్త్రాం నాయక్.
ఇక్కడ ఎంతమంది పోతారు రోజు ఈ రోడ్డు మీద?
పోతారు, లెక్క మంది లెక్క దొరుకుతుందా, బాగానే పోతారు రస్తా.
అందాదా?
మల్కపేట దాకా పోతారు.
మల్కపేట ఇట్లా మళ్ళా మేకలగట్టు మచ్చుపడదానిగా పోతుంది షార్ట్ కట్.
ఇది ఒకటే లింకు.
ఇది ఒకటే లింకు షార్ట్ కట్. ఇది చాలా దగ్గర ఉంటది. అట్లా పోతే చాలా దూరం, 10 కిలో 12 కిలోమీటర్ లాంగ్ అవుతుంది.
సరే, గ్రామంలో అందరూ
అందరి సౌకర్యం ఇది. ఈ మేకలగట్టు మచ్చుపాడు అంత రస్తా షార్ట్ కట్ చక్కగా ఉంటుంది. అట్లా పోతే 10, 15, 12 కిలోమీటర్ లాంగ్ అవుతుంది. ఇది షార్ట్ కట్ మంచిగా దగ్గర ఉంటుంది.
మీ గ్రామానికి ఇది ఒకటే లింక్ రోడ్డు.
ఇది ఒకటే లింక్ రోడ్డు మాకు. ఇట్లా అయితే మంచిగా మాకు దగ్గర పట్ల అందుబాటులో ఉంటుంది.
మరి ఇది మట్టి పోస్తున్నారు ఉంటుందా మరి రోడ్డుకి?
మట్టి మాకు ఇన్నాళ్ళు చేతగాక ఇప్పుడు ఎట్లా అయిపోయింది అది. ఇప్పుడు కోరుకున్నావు కదా ప్రభుత్వం మాకు చేయాలని.
మట్టి పోతుంటే కొట్టుకోపోతలేదా?
ఇబ్బంది అవుతుంది అన్నట్టు. వాకు ఎక్కువ, వాగు ఎక్కువ అయితే మట్టి కొట్టుకుపోతాం. ఏట ఇట్లా ఇట్లా తిప్పలు పడుతున్నాం.
దీన్ని బాగు చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇంతవరకు అయితే పర్మనెంట్గా చేయలేదు దీనికి పని, తాత్కాలికం చేసిండ్రు.
టెంపరీ చేసుకుంటున్నాం, మేమే చేసుకుంటాం.
చేసుకున్నది అన్నట్టు. మనిషి ఇంత అనేది పెట్టుకొని
ఇక ట్రాక్టర్ వాళ్ళకి ఏదో డీజిల్ అయినా పంపిస్తారా అంటే పోరగాళ్ళు వచ్చి పోసిపోతారు. వాళ్ళే జర
వాళ్ళు పోయంగానే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ పోతాయి.
మళ్ళీ పోతాయి.
హైవే రోడ్ నుంచి పెద్ద తండా హైవే వరకు 5 కిలోమీటర్ బీటీ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయినటువంటి రోడ్డు ఊరు నుంచి కట్ చేసిండ్రు. ఈ రోడ్డు పూర్తి కాలేదు. మళ్ళీ ఇక్కడ మధ్యాహ్నం రోడ్డు ఇప్పటికి 2-3 సంవత్సరాలు అయింది రోడ్డు వాగు కట్ అయ్యి. ఆ కట్ అయిన వాగు ఇప్పటి వరకు మాకు పోవటానికి చాలా వర్షాలు వస్తాయి, పోవటానికి చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి అక్కడి నుంచి ఈ ఊరు వరే కట్ అయినందుకు ఆ రోడ్ ఆయన ఎటు పోయింది, ఏం సంగతి అది వరకు పూర్తి తెలుసుకొని అది మా ఆయన బీటీ రోడ్డు కొత్త తండ వరకు పూర్తి చేయాలని మీకు అందరికీ నమస్కారం ఇస్తున్నాం.
మీరు చెప్పిన రోడ్డు ఏ ఊరు నుంచి స్టార్ట్ అయింది?
పెద్ద ఊరు ఎర్రవలపాడు కడికే కట్ అయింది. అక్కడి నుంచి
ఎరువులపాడు పెద్ద తండ వరకు కావాలి శాంక్షన్ అని చెప్పరాదు.
కొత్త తండ, పెద్ద తండ వై నుంచి మన కొత్త తండకి వెళ్ళాలి. అక్కడ 5 కిలోమీటర్లు వెళ్ళాలి.
5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు ఆ రోడ్డు ఎటు పోయింది, ఏం సంగతి మాకు అర్థం ఇప్పటివరకు తెలియదు. నేను కూడా డీ గారిని అడిగిన, డీ గారిని అడిగితే అది కూడా అవుతుంది, శాంక్షన్ పెట్టినాము అవుతుంది వస్తుంది అంటాడు. ఇప్పటివరకు 2-3 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కాలేదు. దయచేసి అది ఎక్కడ పోయింది ఏం సంగతి కొద్దిగా మాకు తెలిసి దాంతో చేస్తే బాగుంటుంది. మాకు కోరిక బీటీ రోడ్డు కావాలి.
మీకు బీటీ రోడ్డు కావాలి.
అయిపోయినా ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది. ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు వచ్చిండ్రు, అందరు చూసే పోతుండ్రు. కానీ దాన్ని ఇప్పటి వరకు పట్టించుకున్న మహానుడు లేడు. దయచేసి ఆ వాగు గురించి కూడా మాకు చేసి మాకు పూర్తి చేయాలని మేము అందరు కోరుకుంటున్నాం పెద్దలకు.
ఇప్పుడు మీ రాజకీయ అనుభవంలో మీరు ఏ పేరులో ఎంపీటీసీ చేసింది?
చంద్రబాబు పేట.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోడ్డు ఇంకా డెవలప్ కాలే.
కాలేదు.
ఇప్పుడు ఆయన కట్టిన బ్రిడ్జి అదే తెగిపోయింది.
మన మన ధరావతి జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడే ఇది.
మేమంటే అప్పుడు బ్రిడ్జి కట్టి కూలిపోయింది. మేము 30 సంవత్సరాల క్రితం కట్టినది. ఈ 30 సంవత్సరాల క్రితం కట్టినట్టు బ్రిడ్జి ఆ కింద అప్పుడు వాగు పోతా అంటే వాగులో కట్టినా పూర్తి అది ఇప్పుడు 30 సంవత్సరాలు ఇప్పుడు కూలిపోయింది. అది దాన్ని మళ్ళీ పట్టించుకున్న మహానుడు లేడు.